Hello, welcome to my channel. అందరికీ విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగల్లా, ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలా, మీరు మీ సక్సెస్ని సాధించాలా, అలాగే మీకు హెల్త్ అన్నీ బాగుండాలా. ఈ సంవత్సరం అనేది చాలా మంచిగా కలిసి రావాలని కోరుకుంటున్నా. అండ్ స్పెషల్ స్పెషల్గా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూసి ఇంతమంది అంటే లైక్ నా కంటెంట్ని చూస్తున్నారంటే వాళ్ళకి నేను ఎప్పుడో పుణ్యం చేసుకున్నట్టే. సో వాళ్ళకి ఇంకొంచెం అంటే ఇంకొంచెం స్పెషల్ విష్ చేస్తాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కాకపోతే నా సబ్స్క్రైబర్స్కి ఇంకొంచెం స్పెషల్ అనమాట. సో మనమైతే ఉగాది పచ్చడి స్టార్ట్ చేసేద్దాము. సో మేమైతే ఉగాది పచ్చడి మా సైడ్ ఇట్లా చేసుకుంటాము. కొంతమంది ఒకలాగా కొంతమంది ఒకలాగా చేసుకుంటారు. సో మేమైతే ఇంకా ఇలా హడావిడి స్టార్ట్ చేసేసినాము. ఇంకా అక్కడ వంటలు అయితే అయిపోతున్నాయి. ఇంకా సో నేనైతే ఇప్పుడు మామిడి పచ్చడితో స్టార్ట్ చేసినాను, సారీ ఉగాది పచ్చడితో స్టార్ట్ చేసినాను. సో ఇంకా ఉగాది పచ్చడి చేసేసి ఆ తర్వాత డోర్కి పూలన్నీ వేసేసి చెండు పూలు అవి ఇవి, తర్వాత తోరణం కట్టి, మీకు తోరణం కట్టేది కూడా లాస్ట్ ఉగాది వ్లాగ్లో చూపించినాను లాస్ట్ ఇయర్ది. అండ్ ఇప్పుడు కొత్తగా చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు కాబట్టి ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. సో అప్పుడు కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్పినా, మా ఇంట్లో అబ్బాయిలు ఎవ్వరు లేరు, అన్నీ మేమే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ప్రతి పని మేమే చేసుకుంటాము. సో ఇంక ఇక్కడ ఇప్పుడైతే ఉగాది పచ్చడి చేసేద్దాం, ఓకేనా? రండి. సో ఫస్ట్ అయితే మామిడికాయతో స్టార్ట్ చేద్దాము. దీన్ని అయితే మనం కావాల్సిన ముక్కలతో కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది కట్ చేసి చూపిస్తాను. అలాగే వేపపూత కూడా కొంచెం తీసుకున్నాను. సో మరి ఇంకా మా మ్యాంగో అయితే కట్ చేసి చూపిస్తా, ఓకేనా? చూసారా, మామిడికాయ పుల్లగా ఉండాలన్నమాట. మామిడికాయ తీయగుంటే బాగోదు. ఇదో ఇట్లా పచ్చిది పుల్లగా ఉండాల, అలాంటిదే తీసుకోవాలా. నేనైతే మా ఇంట్లో మేము నలుగురం కాబట్టి ఇట్లా ఒక హాఫ్ చెక్క తీసుకున్నాను. మనుషుల కొద్దీ తీసుకోవాలన్నమాట క్వాంటిటీస్, ఓకేనా? సో ఇంక ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలు అయితే కట్ చేద్దాం. మామిడికాయ ముక్కలు అయితే ఈ సైజులో కట్ చేసుకున్నాను. అలాగే వేప పూత ఇంక అన్నీ మీకు ఆల్రెడీ చూపించేసినాను కదా. సో ఇంక ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను, నీట్గా కింద మంచిగా అరిటాకు పెట్టుకున్నాను. సో ఇప్పుడు దేవుణ్ణి తలుచుకొని మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను కొన్ని. యాక్చువల్లీ జస్ట్ ఇట్లా కొన్ని కొన్ని వేసి చూపిస్తాను, మళ్ళా నేను వేసుకుంటాను. ఇద్దో చూడండి, మామిడికాయలు అయిపోయినాయి కదా. ఇప్పుడు వేపపూత, వేపపూత, అలాగే ఉప్పు, అలాగే కారం, అలాగే చింతపులుసు, బెల్లం ముక్క ఇలాగే వేయకూడదు, ముక్కలు చేసి వేయాల, వేసి చేసి వేద్దాం, ఓకేనా? ఇది చూడండి, బెల్లాన్ని అయితే తరుక్కున్నాము. సో ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకుందాం. సో ఉప్పు, కారం, వేపపూత, మామిడికాయలు, బెల్లం, చింతపండు రసం వేసుకున్నాం కదా. అలాగే కొంచెం మంచినీళ్ళు కూడా వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలా. ఇలా కొంచెం క్వాంటిటీతో మీకు చూపించినాను. మా సైడ్ అయితే ఉగాది పచ్చడిని ఇలాగే జరుపుకుంటాము. మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం ఉగాది పచ్చడి చేసేసి నీట్గా డెకరేషన్ చేసి చూపిస్తాను ఉగాది పచ్చడి ఎలా ఏమి అని. ఆ తర్వాత మీకు తోరణాలు కట్టేది కూడా చూపిస్తా, ఓకేనా? సో మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనం టేస్ట్ ఏమి చూడము, అయినా మన ఉగాది పచ్చడిని అయితే చేసేసినాం అనమాట, మనం ఉపయోగించుకున్న వాటన్నిటితోనూ. మా సైడ్ అయితే ఇలాగే చేస్తాము ఉగాది పచ్చడి. మీ సైడ్ ఎలా ఉగాది పచ్చడి చేస్తారో కామెంట్ చేసేయండి. అండ్ ఇంకొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంక ఇప్పుడైతే తోరణాలు కట్టేసి డోర్కి చెండు పూలు పెట్టేసి పూజ చేసేసి అలాగే మమ్మీ ఏమేమి వంటలు చేస్తుందో చూపిద్దాము. అండ్ చూడండి ఉగాది పచ్చడి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ఉగాది పచ్చడి చేసుకోవడానికి ట్రై చేయండి, రాకపోతే మాది చూసి చేసుకోండి. అండ్ మీ సైడ్ ఎలా చేస్తారో ఉగాది పచ్చడిని కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఇంకా రండి నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోదాం. తోరణం కట్టడానికి అయితే ఇన్ని మామిడాకుల్లో చూడండి, ఇంత ఇన్ని మామిడాకుల్లో నుంచి ఇన్ని కొన్ని అయితే ఏరుకున్నాను. పెద్ద డోర్ అయితే నలభై నాలుగు ఆకులు ఉండాలి, చిన్న డోర్ అయితే ఇరవై రెండు ఆకులు ఉండాలన్నమాట. సో మంచి మంచి ఆకులు తీసుకోవాలి. అండ్ ఇది తీసుకున్నాను కట్టడానికి, మాది పెద్ద డోర్ కాబట్టి నలభై నాలుగు ఆకులు చిచి నలభై రెండు ఆకులు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇది ఇట్లుంది కదా, దీన్ని ఇట్లా రివర్స్ చేసేసి దీంట్లోకి కుచ్చాల. కుచ్చిన తర్వాత దాన్ని థ్రెడ్ కుచ్చాలన్నమాట. యాక్చువల్లీ ఆల్రెడీ లాస్ట్ ఉగాదికి చెప్పినాను, ఇప్పుడు జస్ట్ అట్లా చెప్దామని. ఇదిగో చూడండి, ఇలా దీన్ని ఇగో ఇలా చేసుకోవాలన్నమాట. దీన్ని దీనికి థ్రెడ్కి ఎక్కిలా మొత్తం అన్నీ చేసేసిన తర్వాత ఎక్కేది చూపిస్తాను, ఓకేనా? చూసినారా, సింపుల్ తోరణం అన్నమాట. ఇలా కట్టేసుకొని ఇంకా దీన్ని డోర్కి కట్టేసుకోవడమే. సో మీరు కూడా ఇలా సింపుల్గా ఎప్పుడైనా కట్టుకోవాలంటే చేసేయండి. ఇంక ఇప్పుడైతే రండి డోర్కి కట్టేద్దాం. ఉగాది అంటేనే ఇంకా తోరణము, డోర్కి మంచి మంచి చెండు పూలు, పువ్వులు. ఈ పండగ సీజన్లో పువ్వులు కొనాలంటే మనం చాలకొస్తాము. మేమైతే ఒక కేజీ చెండు పూలు అయితే తెచ్చుకున్నాము. ఇవి దొరకడమే కష్టము, చాలా కాస్ట్ ఉన్నాయి. కాకపోతే చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. దండ అనేది కొంచెం పెద్దగా రాళ్ళ అంటే కొంచెం చూసి కూడా కట్టచ్చు. సో ఇంక ఇప్పుడైతే పువ్వుల్ని కడుతున్నాము. కట్టిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? పువ్వులు చూపి చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు, చాలా బాగున్నాయి కదా. చూడండి తోరణం కట్టేసి ఇలా చెండు పూలను అయితే వేసినాము. దీన్ని ఇంకొంచెం మంచిగా వేయచ్చు, కానీ ఇంకా ఈసారికి ఇలా సరిపెట్టేసుకున్నాం అనమాట. సో ఇలా తోరణం కట్టేసి చెండు పూలు పెట్టేసుకోవాలా. రండి ఇంక ఇప్పుడైతే పూజ చేసేద్దాం. పువ్వులు చాలా కాస్ట్ ఉండడం వల్ల చామంతి పూలు అయితే తెచ్చుకున్నాం ఈసారి. మాకు మల్లె పూలు అవన్నీ చాలా కాస్ట్ ఉండడం వల్ల సో అందుకని అనమాట. చూడండి, సో ఇలా సింపుల్గా పువ్వులను అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే కలశంని అయితే పెట్టేద్దాం. తాంబూలంలో కూడా కొంచెం వేప పూత, ఒక చిన్న మామిడి ముక్క అయితే పెట్టుకోవాలన్నమాట. వంటలు చేసేసిన తర్వాత వంటలన్నీ దేవుడికి తలిగేసేసి, మేము తలిగంటాము దేవుడికి సమర్పించుకునేదాన్ని. చూడండి రెడీ చేసేసినాము. ఇంకా పూజ చేయడమే ఆలస్యం. ఉగాది స్పెషల్ పులిహోర కోసం అయితే గుజ్జు తయారు చేసింది. చూసినారా ఎంత కలర్ఫుల్, ఎంత బాగుందో. కానీ ఫస్ట్ దేవుడికి పెట్టాలా, తర్వాతే మనం అన్నమాట. సో ఇంకక్కడైతే నిమ్మరసం, కొత్తిమీర ఉంది. సో ఇది చల్లారిన తర్వాత ఈ గుజ్జు చేసేసి టేస్టీ టేస్టీగా పులిహోర అయితే చేస్తుంది. సో చేసిన తర్వాత చూపిస్తా అన్ని వంటలు, ఓకేనా? చూడండి తులసి చెట్టు దగ్గర అయితే తాంబూలం పెడుతున్నాము. ఇందులో అయితే వేప పూత, మామిడి కొమ్మ అలాగే పెట్టినాను అనమాట. ఇంకొక బనానా కూడా పెడతాను, తీసుకొని వచ్చి పెడతాను, ఓకేనా? ఒక నిమిషం. ఇదో చూడండి ఒక బనానాను కూడా పెట్టేసుకోవాలన్నమాట తాంబూలంలో. చెట్టు కొంచెము ఎండాకాలం కదా, కల లేదు. ఈ వంటలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇక్కడైతే మమ్మీ ఇంకా రసం చేస్తుంది. మరి ఫస్ట్ అయితే ఆవాలు వేసుకోవాలా, అలాగే ఎండుమిర్చిలు వేసుకోవాలా, అలాగే కొంచెం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి. ఆయిల్ బాగా కాగాలి, అప్పుడే బాగుంటుంది రసం. ఇదిగో చూడండి కరివేపాకు ఇట్లా కొమ్మలు వేసుకుంటే సాంబార్ కానీ రసం కానీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో వేగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి ఇక్కడ వంకాయ ఉల్లగడ్డ కర్రీ కూడా చేసేసింది మమ్మీ. అంటే మన పోపు కూడా రెడీ అయిపోయింది. దీంట్లోనే కారం పొడి, ఉప్పు అన్నీ వేసి ఉంటుంది మమ్మీ. సో ఇంకా పోసేసుకోవడమే.
చాలా బాగుంటది. అంటే నార్మల్ చారు వేరే రకం, కానీ ఇట్లా పండగ టైంలో మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అదేంటో తెలియదు అది. సో ఇంక ఇప్పుడు ఉడికే వరకు వెయిట్ చేద్దాం. రసం అయితే కొంచెం ఉడికే ముందుగా మునక్కాయలు వేసేసుకోవాలన్నమాట.
ఈ దారము కాడ అది క్లీన్ చేయ పాప.
మునక్కాయలు లేకపోతే పండగలో సాంబారే ఉండదు. సో ఇంకా మునక్కాయలు వేసేసుకోవాలి. మీకు మునక్కాయల చారు అంటే ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేసేయండి. బాగా ఉడకాలి ఇవి, ఉడికే వరకు వెయిట్ చేద్దాం. టేస్టీగా చూడండి వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. పులిహోరలోకి భలే కాంబినేషన్ అనమాట. ఇది చేసేసింది. ఇంకా రసం కూడా అనమాట. ఇదో చూడండి, టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ పులిహోర కూడా రెడీ అయిపోయింది.
పై టమాటా కూర ఉండాలి.
పులిహోరలోకి వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. రోజులు కష్టపడి చేసిన వడియాలు చూడండి ఎలా వేగుతున్నాయో, సూపర్గా వేగుతున్నాయి చూడండి, ఇట్లా పొంగుతున్నాయో.
మూత పగలగొట్టాలి ఇప్పుడు.
ఎవరో కామెంట్ పెట్టినారు ఏం బాగాలేవని, ఫ్రేమ్ కట్టించుకుంటామా ఏమి?
మా నేను నేయించుతాను, ఓలిగ చేస్తామా అడ్డమా?
మీరు ఇద్దరు ఉండేకి లేదు, అంటే పది నిమిషాలు.
చూడండి ఇవి కలర్ వడియాలు, ఇవి ప్లెయిన్ చుట్టలు. ఇంక ఇక్కడ సాంబార్ ఉడుకుతుంది. ఇది చూడండి, ఓలిగ కోసం అయితే ఇది పిండి పొద్దున్నే కలిపి పెట్టుకుంది మమ్మీ. అలాగే పూర్ణం కూడా మిక్సీ పట్టుకుంది. సో ఇంక ఇక్కడైతే ఓలిగ చేస్తుంది, చూపిస్తాను. ఆల్రెడీ అక్కడ చూడండి, జూమ్ చేస్తాను. అదో కోలి. ఆ తర్వాత
ఓలికి చేసిన వీడియో ఉంది పా.
ప్రతి పండక్కి ఓలిగ ఉంటుంది. అది ప్రతి పండగ నీ ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఓలిగ చేస్తుంది
ఉంది.
అంటే ఇప్పుడు ఆ సబ్స్క్రైబర్స్ పెరిగినారు, ఇప్పుడు అప్పుడు తక్కువ మంది ఉండ్రు, ఇప్పుడు ఎక్కువైనారు, వాళ్ళందరూ
మమ్మీ అని.
ఇవే తిప్ప సన్న నూనె
చూడాలి కదా.
నూనె ఇల్ల కదా, ఏదే లేదా
ఇగో చూడండి,
ఇంగారంత ఇంగారంత కాలని
కొంచెం అట్లా తీసుకొని పూర్ణం తీసుకోవాలి. మనకు సరిపడా సైజులో ఓలిగలు తీసుకోవాలన్నమాట. అలా
ఇక్కడ తిప్పేసా,
మా మమ్మీ ప్రో అనమాట ఓలిగ చేయడంలో, ఈజీగా చేసేస్తుంది,
దెబ్బ తిప్పేసా, తీసుకో.
అది తీసుకో.
ఈజీగా చేస్తుంది అనమాట.
ఇక్కడ
ఇగో ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా తట్టుకోవాలన్నమాట, అంతే సింపుల్గా. కాకపోతే ఇది సింపుల్గా అనిపిస్తుంది, చాలా కష్టం. ఈ అంత ఈజీగా రాదు చేయడం చాలా మందికి కదమ్మా. అందరు ఎక్కువ కుడాలు చేసుకుంటారు, ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుస్తారు, మేము ఓలిగ అంటాం.
మునక్కాయ
ఇప్పుడు పూర్ణమోలిగలు చేస్తుంది, మళ్ళీ కొబ్బరి ఓలిగలు చేస్తా అని చెప్పింది.
నిరి ఇక్కడ ఈ మునక్కాయలు చూపిస్తా, ఒక్కొక్కటి ఇవి నాలాగున్నాయి.
ఉండు,
వద్దా?
అది చూడు, నువ్వు నువ్వు పెనం దాని మీద పెట్టినావు, గంట దాని మీద పెట్టినావు చూడు. కా- మే- అది కాలిపోతే ఉరివేస్తుంది, పట్టుకుంటే గుర్రాదు.
అది చూడండి ఓలిగ రెడీ అయిపోయింది. అలా సింపుల్గా ఓలిగ చూడండి ఎంత నీట్గా ఎంత బాగా చేసిందో మమ్మీ. మళ్ళీ అట్లా ఒక చోట మన అట్లా లేకోకుండా బాగా చేసింది.
మా గ్యాస్ సన్నగా
ఇలా చేయాలంటే కష్టం.
ఏ సన్నగా పెట్టు, అయిపోయింది అత్త.
పెట్టినారా?
అది చూడండి, మేమైతే ఈ సైజు ఓలిగా చేసుకున్నాం.
పాప గెంట్లు ఎప్పుడు పొయ్యిల మీద పెడుతుపోతుంది.
అద్దో ఇప్పుడు దీన్ని తీసుకొని అలా సూపర్ ఉంది కదా కలర్ఫుల్. అలాగే సాంబార్ కూడా అలాగే కలర్ఫుల్ ఉంది. దీనికి ఇక్కడ మామిడికాయ పచ్చడి, తలిగి, ఓలిగా అన్నీ పెట్టేసుకున్నాము మేము చేసినవి. ఇంకా పూజ అయితే మొదలు పెట్టేసినాము. హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేస్తే అయిపోతుంది. మేమేం పెద్ద గ్రాండ్గా చేసుకోము, సింపుల్ పూజ ఉన్న దాంట్లో సింపుల్గా చేసుకుంటాం అనమాట. ఏంది ఇవి ఆ బొట్టు ఎంత లావు ఈడు పెట్టాల.
సన్నగా పెట్టేకి రాలే.
అంగంటే
బొట్టు కూడా నేను పీసినారికి పెడతాడు చూడు.
ఏడో ఆవిడ పెట్టినా చూడు.
పట్టు.
నా నా ఒకసారి ఇక్కడ చూసుకుంటా ఉగాది శుభాకాంక్షలు చెప్పు,
ఉండు, ఇది ఇది
ఒకే శుభాకాంక్షలు.
ఇది పట్టు.
హాయ్ చెప్పు.
హాయ్. కొద్ది
ఉగాది పచ్చడి
నీకు భలే ఉందంట పో ఈ సంవత్సరం.
అవునంట.
అది తలకాయ పూసుకోకూడదు.
ఎవరండి భలే ఉందని
నా అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు.
రాసిఫలాలు
అందరికీ ఒకే ఒకే ఆకాంక్షలు.
రా.
Thanks.
అక్కడ పెట్టాలి.
అవునా మా
రా నాయన పుత్ర
ఇంత అర్ధం మూలి చాలు నాకు, అర్థం అర్థం చాలు.
ఉండు. సూపర్ ఉందా?
సూపర్గా ఉందమ్మా, భలే ఉందమ్మా. బా ఊరికి నెయ్యా బ్రహ్మాండం ఉంది. సూపర్గా ఉందమ్మా. బా బా
ఆ మునక్కాయ ఉడికిందమ్మా చూడన్నా.
ఓలిగలు చూడండి ఎంత టెంప్టింగ్గా ఎంత బాగున్నాయో, టేస్ట్ చేద్దాము. చూసినారా? అదో. మ్మ్. అబ్బా స్వీటు హాటు
ఇప్పుడు బాగా వచ్చినది రాలే దాంట్లో ఇంకా పీక్కొత్తాంది అంతా.
మ్మ్. బాగున్నాయి.
ఇదే తెప్పించుకోవాలి.
సో ఇంక ఈరోజు ఉగాది పండగ సందర్భంగా మేము ఏమేం చేసుకున్నామంటే, ఇవి మేమే పెట్టుకున్న వడియాలు, పులిహోర, అదే చిత్రాన్నము, వంకాయ ఉల్లగడ్డ కర్రీ. ఒకసారి సాంబార్ చూపిస్తావా చిట్టి సిస్టర్? అదిగో చూడండి, అదిగో చూడండి ఫ్రెండ్స్.
సాంబార్.
అయ్యో నేను కూడా ఫ్రెండ్స్ అంటాను.
స్నేహితులారా.
నా స్నేహితులారా, మా చెల్లెలు ఓలిగని మార్చినది.
Beginner mistakes.
ఇదిగో చూడండి, ఇవి మా మమ్మీ చేసింది. ఇప్పుడు మా చెల్లెలు చేస్తాను ఓలిగలు. మా చెల్లెలు కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాంది.
ఇక్కడ
ఇదిగో చూడండి, she made this. కాకపోతే ఒక షేప్ లేదు, don't mind.
it's okay.
ఇంకా బిగినర్,
తినడానికి షేప్ అవసరం లేదు.
she is very beginner. అట్లా అంటే మొన్న ఒక ఆయప్ప కామెంట్ పెట్టినాడు మరి మాకు, షేప్స్ లేవు ఏం లేవని. చూడండి ఓలిగలు, కర్రీస్, చిత్రాన్నం ఇవే పండగ సందర్భంగా మేము చేసుకున్న వంటలు.
షేప్స్ తిని మన ఫుడ్ తగులుకుంది. లంచే.
మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. సో మరి ఇవి ఇంకా అవుతానే ఉంటాయి అన్నమాట.
ఇంకొక ఫోర్ అవుతాయి అంతే.
ఇంకొన్ని అవుతాయంట. ఇంకా కొబ్బరి ఓలిగ కూడా చేస్తారు కదా.
అవును,
ఓకే మరి, సో ఇది గైస్, ఓ ఇది మన ఉగాది వ్లాగ్.
పోలీస్ సెంటర్ పెట్టుకుంటాం త్వరలో.
వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఫుడ్తో ఎండ్ చేసినాము, పూజతో మొదలు పెట్టేసి. ఓకే మరి మీరు ఎట్లా ఉగాదిని జరుపుకున్నారో కామెంట్ చేసి. Thank you so much, thanks for watching, bye bye.